ప్రపంచ దేశాలను ఎప్పటి నుంచో వణికిస్తున్న వ్యాధి ఎయిడ్స్. మానవులను వణికిస్తున్న ప్రాణాంతక వ్యాధుల్లో ఎయిడ్స్ ఒకటిగా మారిపోయింది. దాదాపు ప్రతి ఏడాది పది లక్షల మంది ఎయిడ్స్ బారిన పడుతున్నారు, వేల సంఖ్యలో మరణిస్తున్నారు. ఇలా ఈ వ్యాధి ప్రతి ఒక్కరిని భయపెడుతూ బాధిస్తుంది. హెచ్ఐవికి చికిత్స లేదు, కానీ నివారణ ఒకటే మార్గంగా భావించేవారు. అయితే కొన్ని ఏళ్లుగా ఈ వ్యాధిని నివారించడానికి ఎంతో మంది శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. కొంతకాలం క్రిందట కొన్ని వ్యాక్సిన్ వచ్చినా కానీ అవి అంతంత మాత్రంగానే ప్రభావం చూపించాయి. అప్పటి నుంచి కూడా దీనిపైన ఎన్నో ప్రముఖ సంస్థలు ప్రయోగాలు చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా సైంటిస్టులు మరో వ్యాక్సిన్ తయారు చేశారు. ఇకపై ఈ వ్యాధికి చెక్ పెట్టొచ్చు అంటున్నారు వైద్య నిపుణులు. మనుషులలో ఉండే రోగనిరోధక శక్తికి దొరకకుండా hiv virus ప్రతిసారి మ్యూటేషన్స్ అవుతూనే ఉంది. దీంతో శాస్త్రవేత్తలకు, వైద్యులకు ఈ వ్యాధికి టీకాలను, మందులను కనిపెట్టడం కష్టతరంగా మారింది. ఇప్పటి వరకు మొత్తంగా ఏడు వ్యాక్సిన్ డోసులను ప్రజల్లోకి తీసుకుని వచ్చారు. కానీ అవేమీ కూడా అంత ప్రభావం చూపించలేదు. ఈ క్రమంలోనే ఎంఐటి పరిశోధకులు హెచ్ఐవిని నివారించేందుకు ఓ కొత్త వ్యాక్సిన్ను తీసుకుని వచ్చారు. కొత్తగా తీసుకువచ్చిన ఈ వ్యాక్సిన్ ఒక వారం వ్యవధిలోనే రెండు డోసులుగా తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు నిపుణులు. అయితే మొదటి డోసు ఇరవై శాతం వ్యాక్సిన్, రెండో డోసు ఎనభై శాతం వ్యాక్సిన్ను హెచ్ఐవి సోకే రోగికి ఎక్కిస్తారు. ఇలా వారం వ్యవధిలోనే రెండు డోసులు ఎక్కించడంతో వైరస్ మ్యూటేషన్ జరిగే లోపు వ్యాక్సిన్ పనిచేస్తుందని నిపుణులు తెలిపారు. అయితే ఈ ఏ వ్యాక్సిన్ను అయినా మొదట ఎలుకల మీద ప్రయోగిస్తారన్న సంగతి తెలిసిందే. దీంతో ఇప్పుడు దా దీనిని కూడా మొదటి అలా పరీక్షించి చూడగా దానికి పాజిటివ్ ఫలితాలు వచ్చినట్లు పరిశోధకులు వెల్లడించారు. ఇక ఇప్పుడు మనుషులపై ప్రయోగించిన తర్వాత కూడా ఇదే రెస్పాన్స్ వస్తే కనుక ఏళ్ల తరబడి వెంటాడుతున్న ఈ వ్యాధికి చెక్ పెట్టచ్చు. త్వరలోనే దీనికి సంబంధించిన ఫలితాలను కూడా తెలియచేయనున్నారు. మరి ఈ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి. అలాగే అధికారికంగా ఈ వ్యాక్సిన్ను ఇండియాలోకి ఎప్పుడు తీసుకొని వస్తారు అనే విషయాలపై కూడా ఇంకా క్లారిటీ రావాల్సింది. ఒకవేళ ఇదే కనుక సక్సెస్ అయితే ఎంతో మందికి ఉపశమనం కలుగుతుంది, ఎంతో మంది ప్రాణాలు రక్షించినట్లు అవుతుందని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. మరి హెచ్ఐవికి వ్యాక్సిన్ రావడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.